Hi sir.
Hi.
CM Revanth Reddy గారి కూతురి ల్యాండ్ ఆక్యుపై చేశారని మనకు మరో వార్త వినబడుతుంది సార్. మాజీ మంత్రి దీన్ని ఏమన్నా చేసి ఉంటారా? అది మీ మాటల్లో సార్.
యాక్చువల్గా ఇప్పుడు ఒక వార్త వైరల్ అయింది ఏంటంటే, సాక్షాత్తు సీఎం కూతురు నైమిషారెడ్డి అమ్మాయి పేరు, ఆమె వాళ్ళ భూమిని ఆక్యుపై చేశారు, ఇంకా మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నది ఇప్పుడు వైరల్ అవుతుంది. దీని డీటెయిల్కి వెళ్తే మేడ్చల్ జిల్లా ఘటకేశ్వర్ మండలం దగ్గర పడమటి సాయిగూడ అనే ఉంది. అక్కడ సర్వే నంబర్ 18/A/3/1/2/1/1లో 0.9 ఏకర్స్, తర్వాత సర్వే నంబర్ 18/A/3/1/2/1/2 0.13 acres. ఈ రెండు సర్వే నంబర్లలో ఉండే 0.9, 0.13 ఈ 2 ఎకరాలు మంత్రి అనుచరులు, తన అంటే మంత్రి కోసమే మంత్రి అనుచరులు వెళ్ళి వాళ్ళ బినామీ పేర్ల మీద ఆక్యుపై చేసి ఈవెన్ పాస్బుక్లు కూడా తెచ్చేసుకున్నారు అనేది ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇది ఈ ల్యాండ్ వచ్చి ఏంటంటే అవుటర్ రింగ్ రోడ్డుకు దగ్గరగా ఉంది, అందువల్ల దీని మీద విపరీతంగా ఉంది. అంటే ఇది దీని నేపథ్యం ఏంటంటే, దీన్ని చెప్పింది ఎవరంటే ఏనుగు సుదర్శన్ రెడ్డి, ఘట్కేసర్ ఎంపీపీ, ఈ విషయాన్ని బయటికి తీసుకొచ్చాడు. సాక్షాత్ ఆయన డాక్యుమెంట్స్, ఈ సర్వే నంబర్లు అన్నీ కూడా బయటికి మీడియా ముందుకు తీసుకొచ్చి సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి గారి కూతురు నైమిషారెడ్డి భూమిని ఆక్యుపై చేశాడు ఈ మంత్రి అని చెప్పాడు. ఆ మంత్రి ఎవరో కాదు, మల్లారెడ్డి. సో గతంలో కూడా మల్లారెడ్డి భూ ఆక్రమణల మీద revanth reddy కూడా అనేకసార్లు ఫైట్ చేశాడు. తను వచ్చినాక ఇతన్ని ఫస్ట్ జైలుకి పంపిస్తానని కూడా చెప్పాడు. ఇప్పుడు revanth reddy వచ్చాడు కాబట్టి సీఎంగా మల్లారెడ్డిని జైలుకి పంపిస్తాడన్న చర్చ కూడా వచ్చింది. సో ఇప్పుడు అందుకనే మల్లారెడ్డి కూడా ఏం ఆలోచిస్తున్నా అంటే congress లో చేరిపోదామని ఆలోచిస్తున్నాడు అని కూడా అన్నారు. ఆ మధ్య కూడా నేను రేవంత్ రెడ్డికి అసెంబ్లీలో మద్దతు ఇస్తానని కూడా మల్లారెడ్డి ప్రకటించాడు. సో దీనికి కారణం అంటే ఒకవేళ తీసుకుంటారా congress లోకి వస్తే అనే చర్చ కూడా నడుస్తుంది. ఎందుకంటే తీసుకుంటే ఇంక మీనింగ్ ఉండదు. ఇట్లా అందరూ కూడా వచ్చేస్తారు కదా, ఎవరెవరు ఆరోపణలు ఉన్నాయో అక్రమార్కులు దారులు అందరూ కూడా congress లో చేరిపోతే ఇంకా వాళ్ళ మీద ఏది ఉండదు. బీజేపీ ఇప్పుడు అదే చేస్తుంది నేషనల్ లెవెల్లో. ఎవరి మీద ఆరోపణలు ఉంటే వాళ్ళు బీజేపీలోకి వెళ్తే వాళ్ళు మిస్టర్ క్లీన్లు అయిపోతున్నారు. లేనప్పుడు మాత్రం వాళ్ళ మీద ఈడీలు, సిబిఐలు ఇవన్నీ వస్తున్నాయి.
సో ఈ మామూలుగా అయితే ఏం జరుగుతుందంటే ధరణి పోర్టల్ పెట్టిన తర్వాత అనేక అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయి. ధరణి పోర్టల్ ఏం చెప్తుందంటే ఇప్పుడు ఈ రింగ్, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రింగ్ రోడ్డు చుట్టుపక్కల ఉన్న ల్యాండ్కి పరిహారం అంటే ఆ ల్యాండ్ని గవర్నమెంట్ తీసుకుంటుంది డెవలప్మెంట్ కోసం. తీసుకున్నాక వాళ్ళకి పరిహారం ఇచ్చేస్తుంది. ఇచ్చేసిన తర్వాత ల్యాండ్ వాళ్ళ పేరుతో ఇంకా ఉండకూడదు. కానీ ఈ ధరణి పోర్టల్ ఏం చూపిస్తుందంటే వాళ్ళ పేరుతోనే ల్యాండ్ చూపిస్తుంది. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే పాస్బుక్లు తీసుకోవడం, దాని మీద బ్యాంకులో లోన్లు తీసుకొచ్చేసుకోవడం, ఒక్కొక్కసారి దాన్ని వేరే వాళ్ళకి అమ్మేయడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఆల్రెడీ గవర్నమెంట్కి ఇచ్చిన ల్యాండ్ అని బ్యాంకుల లోన్లు వేరే వాళ్ళకి కూడా అమ్మేస్తున్నారు. అందువల్ల భూ వివాదాలు, గందరగోళాలు బాగా పెరిగాయి. దాని చుట్టూ క్రైమ్ విపరీతంగా పెరిగింది తెలంగాణలో ధరణి పోర్టల్ వచ్చినాక. ముఖ్యంగా revanth reddy కానీ గతంలో congress పార్టీ కానీ విమర్శించింది ఏంటంటే ఈ ధరణి పోర్టల్ అనేది బడా బడా భూస్వాములకు కావచ్చు, పెట్టుబడిదారులకు కావచ్చు, వీళ్ళకే ఉపయోగపడింది. వీళ్ళు పేదల ల్యాండ్స్ని ఆక్యుపై చేసుకోవడం, ధరణి పోర్టల్లో ఎక్కిచ్చేయడం, తన పేరు మీద చేసుకోవడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఒక అతను హైదరాబాదు రింగ్ రోడ్డు దగ్గర ఆల్రెడీ ఆయన చనిపోతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు సక్సెషన్ చేయించాలి మామూలుగా. అదేమి చేయించకుండా ఆయన బతుకున్నట్టే ఆయన పేరుతో పాస్బుక్ తెచ్చేసుకున్నారు. ఎందుకంటే ఆధార్ ఉంది, ఆధార్కి ఆయన ఫోన్ నెంబర్ లింక్ అయింది కాబట్టి, ఆయన ఫోన్ వీళ్ళ దగ్గర ఉంది కాబట్టి వాటిలో అన్నిటి ఓటీపీలు ఇచ్చేసుకోవడం చేసేసుకున్నారు. మామూలుగా అయితే మీ సేవలకి వెళ్ళి కేవైసీ చేయించాలి, వేలు ముద్రలు వేయాలి. అదేమీ లేకుండా వీళ్ళు ఏం చేశారంటే అధికారులతో కుమ్మక్కయ్యేసి ఇలా చేసేసారు. ఇట్లాంటివి అనేకం బయటకు వచ్చాయన్నమాట. సో ఇది ధరణి పోర్టల్ వల్ల జరుగుతుంది అనేది ఇప్పుడు చెప్తున్నారు. దానికోసమే revanth reddy ధరణి పోర్టల్ని పక్కన పెట్టి దాంట్లో ఉన్న అవకతవకలను స్టడీ చేయడానికి ఒక కమిటీ వేస్తున్నారు. దీని స్థానంలో భూమాత అనే ఒక సైట్ని తీసుకొస్తున్నారు అని చెప్తున్నారు. మామూలుగా ఏంటంటే ల్యాండ్ ఇష్యూలు మన దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఇటువంటి సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ల్యాండ్ అనేది స్టేట్ సబ్జెక్ట్, ఒక్క స్టేట్లో ఒక్కొక్క రూల్స్ ఉన్నాయి. మొత్తం ఇప్పుడు ప్రెజరంతా ల్యాండ్ మీద పడింది. ల్యాండ్ అనేది ఇంకా పెరగదు కదా, ఉన్న ల్యాండ్ అక్కడే ఉంటుంది. ఏమన్నా కొత్తగా ఉంటే ఫారెస్ట్ని కొట్టేసో ఇంకోటి చేసో తీసుకురావాలి కాబట్టి ఉన్న ల్యాండ్ మీద ఏంటంటే ఇప్పుడు అంతర్జాతీయంగా ఉన్న తెలుగు వాళ్ళు కావచ్చు, లేదా వేరే వేరే లాంగ్వేజెస్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ల్యాండ్స్ కొనడం అనేది జరుగుతుంది. ప్రెజర్ అనేది ల్యాండ్స్ మీద పెరిగింది. ఎప్పుడైతే ఒక్కసారిగా కాస్ట్ ఆఫ్ the land విపరీతంగా పెరిగిపోయిందో దాని చుట్టూ గొడవలు, దాని యాజమాన్యానికి సంబంధించిన హక్కులకు సంబంధించిన గొడవలు ఇవన్నీ జరుగుతున్నాయి. దీన్ని రేషనలైజ్ చేసి ఒక ల్యాండ్ డాక్యుమెంట్స్ని ట్రాన్స్పరెంట్గా చేయడం అనేది ఏ ప్రభుత్వం కూడా చేయలేకపోతుంది ఇప్పటివరకు. ఇది అన్ని రాష్ట్రాల్లో ఈ సమస్య ఉందన్నమాట. అందుకనే మనకి మేజర్గా కోర్టుల్లో 5 కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయంటే కారణం ఏంటంటే ఎక్కువ భాగం ఈ ల్యాండ్ డిస్ప్యూట్కి సంబంధించిన కేసులు. అందుకని కోర్టుకు వెళ్తే ఎప్పటికి తేలదంటారు సివిల్ కేసులు. 15 ఏళ్ళు 20 ఏళ్ళు అయిపోతుంది కోర్టుల్లో. ఎందుకంటే వాళ్ళకి టైం ఉండట్లేదు, అన్ని డిస్ప్యూట్స్ వెళ్ళిపోతున్నాయి. సో దీన్నంతా క్లీన్ చేయడానికి ఏ ప్రభుత్వం కూడా గట్టిగా చేయట్లేదు. ఆ పేరుతో మళ్ళీ ఏవో వాళ్ళ పనులు చేసుకోవడానికి, ల్యాండ్ వాళ్ళు ఆక్యుపై చేసుకోవడానికి ఇదే జరుగుతుంది. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ పార్టీ వాళ్ళు ఫస్ట్ మేజర్ రెవెన్యూ సోర్స్ ఏంటంటే ల్యాండే. ల్యాండ్స్ ఆక్యుపై చేసుకోవడం, వాటిని ఎస్టేట్స్గా మార్చేయడం ఇదే జరుగుతుంది. సో అందుకని వాళ్ళు ఈ నిర్ణయాలు తీసుకోవట్లేదు. తీసుకుంటే ఏమవుతుంది, ల్యాండ్ మీద వీళ్ళెవరు ఇంకా ఆక్యుపేషన్స్ ఇవి చేసుకోలేరు, ఆదాయ వనరు పోతుంది. అందుకని సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పటి నుంచో దీన్ని సెంట్రల్ సబ్జెక్టుగా మార్చి ఏకీకృత భూ విధానం తీసుకొద్దామనేది సెంట్రల్ గవర్నమెంట్ ట్రై చేస్తుంది. కానీ స్టేట్ గవర్నమెంట్స్ ఒప్పుకోవట్లేదు దాన్ని ఇవ్వడానికి, వదులుకోవడానికి. ఎందుకు ఇది కారణం? అసలు కారణం ఏంటంటే రాజకీయ నాయకులు. నేను ఇక్కడ నయం మీద సినిమా తీసాను, నయం మీద నేను పనిచేశాను. అప్పుడు చూసినప్పుడు నయం చనిపోవడానికి వన్ ఆఫ్ the reasons ఏంటంటే కొత్తగా brs అధికారంలోకి వచ్చింది కాబట్టి వీళ్ళు ల్యాండ్స్ని వీళ్ళు ఆక్యుపై చేసుకోవాలనుకుంటే నయం అడ్డుపడుతున్నాడు. ప్రతి చోట నయం ఎక్కడికి పోయినా నయం నయం అంటున్నారు. సో ఈ నయం గాడిని తొలగించుకుంటే మనకు క్లియర్ అవుతుంది లైన్ అనేది వీళ్ళు ఆలోచించారు. సో ప్రధానంగా అది అనమాట. నయం చేసిన పని అంతా కూడా ఏంటి, ఒకటి ఖాళీగా ఉన్న ల్యాండ్స్ని ఆక్యుపై చేసుకోవడం, అది డిస్ప్యూట్లో ఉండి ఖాళీగా ఉన్నవి. రెండోది వీక్ ఓనర్స్ ఉన్న ల్యాండ్స్ని వీళ్ళే రెవెన్యూ వాళ్ళే లిస్ట్ ఇస్తారు నయంకి. ఇప్పుడు పలాని డిస్టిక్లో పలాని మండలంలో బలహీనమైన ఓనర్స్ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ ల్యాండ్ వివరాలు అంటే ఈమని నయం అడుగుతాడు. నయం దగ్గరికి ఆ లిస్ట్ వచ్చేస్తుంది. ఆ లిస్టు తీసుకొని అనుచరుల్ని పంపిస్తాడు. ఇప్పుడు మీది అనుకోండి, మీది ఒక 20 ఎకరాలు ఉంది, మీ దగ్గరికి ఒక నయం అనుచరుడు వస్తాడు. వచ్చి ఇట్లా నయం అన్నా మీ ల్యాండ్ కొంటాడంట అంటాడు. నేను అమ్మను అంటారు. మీరు మీకు అమ్మననే ఛాయిస్ ఏం లేదు, మీరు అమ్మాల్సిందే అంటారు. అది 20 ఎకరాలు 50 కోట్లు అనుకోండి, నయం ఆఫర్ ఎంత అంటే 10 కోట్లు ఇస్తాడు. మీరు ఎట్లాగో అమ్మరు కదా, 10 కోట్లకి ఎందుకు అమ్మాలి 50 కోట్ల ల్యాండ్? అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళ అనుచరుల బెదిరింపు ఎలా ఉంటుందంటే, మీరు సెటిల్ చేసుకోండి, పదైనా ఆయన ఆఫర్ ఇస్తున్నాడు, మీరు ఇంకొక 5 ఎంత అడగండి, సెటిల్ చేసుకోండి, లేదంటే మీకు ఇద్దరు పిల్లలు పలానా స్కూల్లో చదువుతున్నారు, అందులో ఒకరే మిగులుతారు, చూసుకోండి అని చెప్పేసి వెళ్ళిపోతారు.
దాంతో ఒకసారిగా మీకు టెన్షన్ వస్తుంది. మీకు అసలు నయం అంటే ఎవడో తెలియదు. మీరేం చేస్తారు, ఎవరినో పోయి ఫ్రెండ్స్ను వాళ్ళని ఎవరినో అడుగుతారు, ఎవడి నయం అంటే వాళ్ళు చెప్తారు నయం అనేవాడు భయంకర అనేది క్రిమినల్, అతనితో మీరు గొడవ పడకండి అంటారు. అది ఎట్లా మరి నేను 50 కోట్లది 10 కోట్లకి ఎట్లా అమ్మేది అని చెప్పి మీరు ఏం చేస్తారు, పోలీసులను అప్రోచ్ చేస్తారు. పోలీసులకి నయముకి కూడా ఆల్రెడీ సంబంధాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా మీకేం సలహా ఇస్తారంటే ఎందుకమ్మా వాళ్ళతో ఏదో ఒకటి సెటిల్ చేసుకుంటారు. సో రాజకీయ నాయకుల దగ్గరికి పోతారు, వాళ్ళు అదే చెప్తారు. సో ఇతను ఏం చేసేవాడంటే పోలీసుల్ని రాజకీయ నాయకుల్ని వాళ్ళ వాటాలు వాళ్ళకి ఇచ్చేసేవాడు పై స్థాయిలో. ఇతను కాబట్టి ఇతనికి ఏ రకమైన ఇబ్బంది లేదు నయీంకి. సో ఎవడు ఎదిరించాలి ఇంకా నయీంని, ఎవడు సిస్టమ్స్ అన్నీ కూడా ఫెయిల్ అయిపోయినాయి. సో ఇది నయీం చేసిన పద్ధతి. అంటే ఇట్లా రాజకీయ నాయకులు పోలీసులు అంతా కలిసి ల్యాండ్స్ని ఆక్యుపై చేసుకుంటే వాళ్ళ వాటా వచ్చారు. నాకు వచ్చిన నా రీసెర్చ్లో తెలిసింది ఏమంటే దాదాపు 14 మంది పోలీస్ ఆఫీసర్లు ఒక్కొక్కరు 100 కోట్లు నయీంను ఉపయోగించి సంపాదించుకున్నారని. సో ఇతను ఎవరికైనా పోలీస్ ఆఫీసర్ని కలవాలంటే ఒక కీ చైన్ తీసుకెళ్ళేవాడు. అది ఆ కీ చైన్ కీ తీసుకెళ్ళేవాడు, కీ చైన్ కాదు సారీ, ఆ కీ ఏంటంటే కారు కీ అయినా ఉంటుంది, లేకపోతే ఒక ఫ్లాట్ కీ అయినా ఉంటుంది, గిఫ్ట్గా అనమాట. మామూలుగా అతని మెథడ్ అది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి వీళ్ళ అనుచరుడు స్కూటర్ ఒక పోలీస్ ఆఫీసర్ పట్టుకున్నాడు, అందులో గన్ను దొరికింది పోలీస్ ఆఫీసర్కి. అనుచరుని అరెస్ట్ చేసినప్పుడు సిఐకి ఫోన్ చేశాడు నయీం. ఫోన్ చేసి, ఏం సార్ మీరు ఎన్ని రోజులు ఆ పాత వెహికల్ వాడతారు సార్, నేను కొత్తది పంపిస్తాను అన్నాడు. ఫస్ట్ డైలాగే, కొత్తది ఫోర్డు పంపిస్తాను మీకు అని. అంటే డైరెక్ట్ ఓపెనింగ్ అది అలా ఉంటుంది అనమాట అతని ఆఫర్. అంటే దాన్ని ఇంకా రిజెక్ట్ చేయలేరు. అతను ఏదో పాత వెహికల్ వాడుతున్నాడు, ఫోర్డు బ్రహ్మాండమైన వెహికల్ వస్తుంది, జస్ట్ అతను వదిలేయడమే, అతను చేయాల్సిన పని ఏం లేదు. అతను ఏమనుకుంటాడు, వదిలేస్తూ పోతుంది. ఒకవేళ వదలకపోయినా వీడు మళ్ళీ ఏవో పైన చెప్పిస్తాడు, ఇప్పుడు మనకి ఫోర్డ్ కార్ వస్తుంది, అప్పుడైతే అది కూడా రాదు, తిట్లు వస్తాయి, ఎందుకులే అని ఇతను ఇది ఈ సిస్టమ్స్ ఇలా ఉన్నాయన్నమాట. సో అందుకని కొత్తగా అధికారంలోకి వచ్చిన వాడికి వీడు కంటగింపుగా కనబడ్డాడు. సో వీడిని బయటికి తరిమేశారు. ఆల్రెడీ జనంలో ఇతని మీద రాక్షసుడు అనే అభిప్రాయం ఉంది కాబట్టి ఇతన్ని చంపడం పట్ల కూడా ఎవడికి వ్యతిరేకత రాలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇతనే ఒక రాక్షసుడిలాగా అందరికీ అనిపిస్తున్నాడు కాబట్టి. నిజానికి రాక్షసుడు వెనక చాలా గొప్పవాళ్ళు అనబడేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళు ఎవరు ప్రత్యక్షం కనబడరు కదా. అందుకని ఇతన్ని తొలగిస్తే అమ్మయ్య హాయిగా ఫీల్ అయ్యారు జనం. కానీ అతను పోయినంత మాత్రం సమస్య అయితే పోలేదు, సేమ్ ఇప్పటికీ సేమ్ సమస్య ఉంది. ఇప్పటికీ వీక్ ల్యాండ్ ఓనర్స్కి ఇదే సేమ్ ప్రాబ్లం. మొన్న కూడా వైజాగ్లో కూడా ఇదే జరిగింది ఒకటి, అక్కడ ycp వాళ్ళు ఇదే చేస్తున్నారు. ఏ పార్టీ అని కాదు, అట్టనుకుని నయీంని పుట్టించిందే తెలుగుదేశం వాళ్ళు, తర్వాత congress వాళ్ళు నయీంని పెంచి పోషించారు.
వీళ్ళు నయమని తీసేసి మిగతా వీళ్ళే నయములుగా మారిపోయారు brs వాళ్ళు. సో ఇక్కడ ఏంటంటే ఏ పార్టీ అనేది కాదు, అన్ని పార్టీలు కూడా దేశవ్యాప్తంగా కూడా ల్యాండ్ విషయంలో ఇదే పాలసీని అమలు చేస్తున్నారు. ఎందుకంటే ఆ పార్టీలు ఉనికిలో ఉండాలి కాబట్టి, ఆ పార్టీలు ఉనికిలో ఉండాలంటే డబ్బులు కావాలి కాబట్టి ఆ డబ్బుకి source of revenue, one of the best sources of revenue వచ్చి ల్యాండ్. సో ఇది జరుగుతుంది. సో దీన్ని ఏమన్నా revanth reddy మార్చగలడా? revanth reddy కూతురుదే చేశారని మనం చెప్పుకుంటున్నాం, కానీ revanth reddy ఏ రకంగానూ దీన్ని మార్చలేడు. మార్చుతానని బయలుదేరాడు, కానీ ఫైనల్గా రిజల్ట్ మీరు చూడండి కావాల్సింటే 5 ఏళ్ళ తర్వాత ఏ మార్పు రాదు. ఎందుకంటే ఇది వస్తే revanth reddy పార్టీ ఉనికిలో ఉండదు. అదేంటంటే పాత వాళ్ళని తొలగించి వీళ్ళు వస్తారను, కొత్త వాళ్ళు congress లో ఉండేవాళ్ళు ఇప్పుడు ల్యాండ్ గ్రాబర్స్గా మనం వింటాం. ఇంకొక 1 year 2 ఇయర్స్లో కొత్త గ్రాబర్స్ తయారవుతారు అంతే. అది దాన్ని చేయడం కోసమే వీళ్ళు పాత వాళ్ళని బెదిరించి భయపెట్టి వాళ్ళని పక్కకు తీసి వీళ్ళ వాళ్ళు ఎంటర్ అవ్వడానికే ఇది జరుగుతుంది.
అంటే సార్ ఇప్పుడు ల్యాండ్ ఇలానే కంటిన్యూ అవుతే చాలామందికి చాలా ప్రాబ్లం అవుతుంది, దానివల్ల మారదని చెప్తున్నారు. ఇలా అయితే ఇంకా మనకి ఎవరు హెల్ప్ చేస్తారు? ఎవరు హెల్ప్ చేయకపోతే ఇంకా ప్రాబ్లం ఎక్కువ అవుతుంది, కానీ ఏమీ ఉండదు కదా సార్,
ఏముండదు, ఎవరు హెల్ప్ చేయలేరు. ఇది అంతే. అలాగే ఏ గవర్నమెంట్ వచ్చినా ఇది ఎవరి పాటికి వాళ్ళు చూసుకోవాలి.
సమస్యగానే మిగిలి ఉంటుంది.
జాగ్రత్తగా ల్యాండ్స్ని కొనేటప్పుడు కానీ పెట్టుకున్న తర్వాత. ఆ మధ్య నేను కొండపూర్ వెళ్తే ఒక ఆయన అక్కడే మంచం వేసుకుని పడుకున్నాడు. ఆయనకి 4 ఫ్లాట్లు ఉన్నాయంట. ఎందుకంటే బయటికి వెళ్తే ఎవడో ఒకడు ఆక్యుపై చేసుకుంటాడు పక్కనోడు వచ్చి. మా ఫ్రెండ్ది 2 ఫ్లాట్లు ఉంటే అతను ఎక్కడో బెంగళూరులో ఉంటాడు. ఒకసారి చూసి రండి అక్కడికి వెళ్ళింటే పక్క కన్స్ట్రక్షన్ వాళ్ళు కట్టే మా ఫ్రెండ్ సైట్లో సగం ఆక్యుపై చేసేసారు. ఏమని అడిగితే ఏం చెప్తారు, కోర్టుకు పోండి అంటారు, ఇంకో దగ్గరికి ఏం అట్లా ఉంది పరిస్థితి.